प्रेक्षक नमस्कार शुक्ला हर दर विष्णु सशिवर्ण चतुर्भुज प्रसन्न वदनम ध्यानोप्त अगजानन पद गजानिश अनेक द ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ మాత్రే నమ ఓం శ్రీ సరస్వత్యే నమ మార్చి నెల మాసఫలాలు మనం ఇప్పుడు చెప్పుకుందాం మార్చి నెలలో మనకి ముఖ్యమైన పండుగ ఉగాది అంటే మన తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖున మనకి ఉగాది చైత్రమాసం శుక్ల పాడ్యమే మొదలవుతుంది ద్వాదశ రాశిలో తదుపరి రాశి తులారాశి తులారాశికి అధిపతి శుక్రుడు తులారాశి మనం ఇప్పుడు తులారాశికి మార్చి నెలలో అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా చేయవలసిన పరిహారాలు ఏంటి అనేటటువంటిది చెప్పుకుంటున్నాము తులారాశిలో చెత్త మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి తులారాశికి గోచారం ప్రకారం చూస్తే తులారాశికి లగ్నంగా చేసుకుంటే కుంభంలో రవి శని ఉన్నారు మేనంలో శుక్రుడు రాహువు బుధుడు ఉన్నారు గురువు వృషభంలో ఉన్నారు మిథునంలో కుజుడు ఉన్నారు కేతువు కన్యలో అంటే తులారాశికి వ్యయంలో ఉన్నారు కేతు వ్యయంలో ఉన్నారు ఖర్చు ఉంటుంది ఆ ఖర్చు కూడా కేతువు పుణ్య కట్ చేస్తూ ఉంటాడు కనుక పుణ్య కార్యాలకైన్ చేసే ఖర్చు అయితే కేతు మోక్షాన్ని ప్రసాదించడానికి ఖర్చులు చేయిస్తాడు అది కూడా చాలా మంచిది ఈ తులారాశి వారికి ఈ మాసం అంతా అనుకూలంగా ఉంది ఉద్యోగస్తులకు టాప్ పొజిషన్స్ కి వెళ్లే అవకాశం ఉంది వాళ్ళు ఊహించరు అంత మంచి పొజిషన్ కి ఉద్యోగస్తులు వెళ్ళగలిగే అవకాశం ఈ మాసంలో ఉంది వ్యాపారస్తులకి చాలా బాగుంది వ్యాపారం మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది ఏ రకం వ్యాపారం చేసే వాళ్ళైనా సరే చాలా మంచి అభివృద్ధిలోకి వస్తారు వాళ్ళు ఆచితూచి అడుగు వేయడం వల్ల వాళ్ళకి మంచి అభివృద్ధి ఉంటుంది కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి కూడా ఈ రాశి వారికి ఈ ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది అయితే వీరు కొంచెం కోపాన్ని ఉద్రేకాన్ని తగ్గించుకోవాలి ఆ కోపం ఉద్రేకం వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు సమర్థించుకుని ఆ కోపం ఎదుటి వాళ్ళని చూపించకుండా ఉండాల్సిన అవసరం చాలా ఉంది ఎవరితో అయినా వీడికి ఇప్పటి వరకు విరోధాలు ఉన్నట్లయితే ఆ విరోధాలు కూడా పోతాయి అందువల్ల చిత్రువులు కూడా మిత్రులయ్యే అవకాశం ఈ రాశి వారికి ఉంది వాహనాల్లో ప్రయాణం చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అందువల్ల వాహనాల ప్రయాణం చేసేటప్పుడు వీడు దుర్గాదేవి కుంకుమను దగ్గర పెట్టుకోవడము ఏదో వెల్లి పైన దగ్గర పెట్టుకోవడము హనుమంతుడి సింధూరం పెట్టుకోవడము చాలా అవసరము ఇవి వీటి వాహన ప్రమాదాల నుండి వీళ్ళని రక్షించగలుగుతాయి ఆదాయం మూడు పువ్వులు ఆరుకాయలుగా ఉంటుంది ఎన్ని రకాల ఆదాయ మార్గాలు ఉన్నాయో వీళ్ళకి అన్ని రకాల ఆదాయ మార్గాల నుంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది సంతానం సౌఖ్యంగా ఉంటుంది సంతానం వల్ల వీళ్ళకి పేరు ప్రతిష్టలు వస్తాయి సంతానం వల్ల వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు వాళ్ళ వల్ల వీళ్ళకి మంచి జరుగుతుంది కానీ చెడు జరగకుండా ఉంటుంది సంతానం అభివృద్ధిలోకి వస్తారు వీరికి పేరు ప్రతిష్టలు వస్తాయి స్త్రీల మూలంగా సౌఖ్యం ఉంటుంది స్త్రీలు వీళ్ళ కుటుంబంలో స్త్రీలు వీళ్ళకి సహకారంగా ఉండడం వల్ల కుటుంబ సౌఖ్యం ఉంటుంది స్త్రీల సహకారం వల్ల అన్ని పనులు వీళ్ళు టైంకి నెరవేర్చుకోగలుగుతారు అందువల్ల వీళ్ళకి మంచి మంచి స్త్రీ స్త్రీలు సహకారం వల్ల స్త్రీలు మంచి ప్రవర్తన వల్ల వీరికి ఇరుగు పొరుగు వారితో కూడా మంచి ప్రేమానాలు మంచి సహకారం వీళ్ళకి దొరుకుతుంది చిన్న చిన్న చికాకులు కుటుంబంలో ఎప్పుడూ కామనే ఆ చిన్న చిన్న చికాకులు కూడా మీరు సంయమనంతో పాటి సంయమనం పాటించడం వల్ల తగ్గిపోతాయి అలాగే మాటలు మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా మాట్లాడడము ఎదటి దూషించకుండా ఉండడము పరుషంగా మాట్లాడకపోవడము ఈ రాశి చేయవలసిన ముఖ్యమైన పని వీళ్ళకి ముఖ్యమైన పనులు స్త్రీల సహకారం వల్ల జరుగుతాయి వీళ్ళకి ఏదైనా ముఖ్యమైన పని ఉంటే దాని స్త్రీ సహాయం తీసుకోవడం వల్ల ఆ పనిలో వీళ్ళకి ఆటంకాలు లేకుండా జరిగే అవకాశం ఉంది భా భాగస్వామికి కొంచెం స్వల్పమైన అనారోగ్యం వచ్చే ఛాన్స్ ఉంది అయితే దాని అది కూడా తొలగిపోతుంది కానీ కొంచెం భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి కొన్ని లైఫ్ పార్ట్నర్ ఆరో అనారోగ్యం వల్ల సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యలు అన్ని కూడా మళ్ళీ సమసిపోతాయి అందువల్ల వీళ్ళు కొంచెం భార్య భార్య భర్త వాళ్ళ వాళ్ళ స్పోజ ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవడం అనేది ఈ రాశి వారికి ముఖ్యమైన సూచన కాలంలో శివారాధన చేయడం వల్ల శివాభిషేకం శివ దర్శనం వల్ల వీళ్ళకి మంచి జరుగుతుంది కాలంలో శివ శివ ప్రదోష కాలంలో శివ స్తోత్రం శివతాండవ స్తోత్రం చాంటింగ్ పెట్టుకుని వినడం ఈ రాశి వారికి చెప్పదగిన పరిహారం ద్వాదశ రాశులకి చెప్పదగిన ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే ఈ మార్చి నెలల ఇరవై తొమ్మిదవ తారీఖున ఉగాది అంటే కొత్త సంవత్సరం మనకి ప్రారంభం అవుతుంది అదే రోజు మేనరాశిలోకి ఆరు గ్రహాలు ప్రవేశిస్తున్నాయి కుంభంలో ఉన్న శని మేనరాశిలోకి వెళ్తారు ఆల్రెడీ అక్కడి ఇక్కడ అక్కడ ఇప్పుడు రవి శుక్రుడు బుధుడు ఉన్నారు ఇప్పుడు రవి శని కూడా రవి పదిహేనో తారీఖు తర్వాత మేనరాశిలోకి ప్రవేశిస్తారు అక్కడ వచ్చే వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు అక్కడే ఉంటారు ఇప్పుడు శని కూడా కుంభరాశి నుంచి మేనరాశిలోకి ప్రవేశిస్తారు ఆ ఇరవై తొమ్మిదో తారీఖు నాటికి చంద్రుడు కూడా అక్కడే రావడం వల్ల మొత్తం షష్టగ్రహ కూటమి అనేటటువంటిది మేనరాశిలో ఏర్పడుతుంది దీనివల్ల చిన్న చిన్న ఆరు గ్రహాలు అందులోనూ రాహువు రవి శని బుధుడు ఈ ఈ నాలుగు గ్రహాలు కూడా పాప గ్రహాలే శుక్రుడు చంద్రుడు మాత్రమే మంచి గ్రహాలు అందువల్ల ఇన్ని ఆ నాలుగు పాప గ్రహాలు సష్ రాశిలో సంచరించడం వల్ల కొంచెం ఇబ్బందులు అనేటటువంటివి ఆ రాశి వారికి ఆ రాశి ముందు వెనక రాశిల వారికి ఇబ్బందులు ఉంటాయి అందువల్ల ఈ రాశిలో ఉన్న ఈ మేనరాశి వారు కానీ అసలు అందరూ కూడా ఉగాది సంవత్సరం మొదలవుతుంది కనుక కొత్త సంవత్సరంలో వీళ్ళు అందరూ దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి పూజించడము అందులోనూ ఈసారి రాజు ఆదివారం వచ్చింది ఉగాది ఆదివారం అంటే రవి ఆ ఈ అధిపతి అందువల్ల ఈ ఈ సంవత్సరానికి విశ్వవసు నామ సంవత్సరానికి రవి రాజు అవుతాడు చంద్రుడు మంత్రి అవుతాడు అందువల్ల సూర్య భగవాన్ ఆరాధన చేయడము ఉగాది రోజున చంద్రుని చంద్రునికి కోసం లలితా పారాయణం చేయడము లేదా మహాలక్ష్మీదేవి పూజ చేయడము చాలా మంచిది అట్లాగే ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్నది కనుక రాహు నుంచి పరిహారాల కోసం రాహు గ్రహ అనుకూలత కోసం దుర్గాదేవి పూజ ఆదివారం నాడు రాహుకాల పూజ చేస్తారు గుళ్ళో రాహుకాల పూజ చేస్తారు ఆ పూజలు చేయడము దుర్గాదేవిని స్తతించడము దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవి దర్శనం చేసుకోవడము చాలా మంచిది ఇది అమ్మవారి ఆరాధన అనేది శుక్ర రాహు చంద్రులు ముగ్గురికి కూడా చాలా మంచిది అందువల్ల లలితాదేవి పారాయణ చేసిన దుర్గాదేవి పారాయణ చేసిన దుర్గా సప్తశతి పారాయణ చేసిన చాలా మంచిది ఈ మూడు గ్రహాలు అనుకూలంగా ఉంటాయి ఇంకా బుధుడు రవికి విష్ణుమూర్తి ఆరాధన చాలా మంచిది బుధుడు విష్ణుమూర్తి విష్ణు సహస్రనామం పారాయణం చేయడము రవి కోసం ఆదిత్య హృదయం పారాయణం చేయడము అలాగే సూర్యోదయానికి ముందే లేచి రవికి అర్ఘ్యం ఇవ్వడము రవికి చేయవలసినటువంటి పరిహారాలు సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం అనేటటువంటిది చాలా మంచి పరిహారం దీనివల్ల ఇది అందరూ చేయొచ్చు ఆడ మగ చిన్న పెద్ద అని పేదలు లేకుండా అందరూ రవికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల అది చాలా మంచి పరిహారం రవిగ్రహ అనుకూలతకి ఇంకా శని భగవాను ఆరా శని భగవానుడి కోసమైతే శనికి మనం నడవడం ఎంత కష్టపడితే అంత ఇష్టం శని భగవానుడికి అదే విధంగా నడక నడక నడవడం కూడా శని నుంచి వచ్చేటటువంటి కష్టాలకి పరిహారం అవుతుంది అందువల్ల నడవడము పెద్దవాళ్ళని గౌరవించడము ఇంట్లో తల్లిదండ్రులు పూజించడము వృద్ధులకి ఏదైనా సేవ చేయడము అలాగే ఇంట్లో బాత్రూమ్లు క్లీన్ గా ఉంచుకోవడము శివారాధన శివుడికి అభిషేకం చేయడము శివుని గుడి దర్శనం చేయడము దర్శనం చేసుకోవడము ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలస పారాయణ చేయడము హనుమాన్ హనుమాన్ గుడిలో ప్రదక్షిణాలు చేయడము శనిక పరిహారాలుగా చెప్పవచ్చు అందువల్ల ఇటువంటి ఈ గ్రహాల వల్ల వచ్చేటటువంటి అననుకూలతను తప్పించుకోవడానికి దైవారాధన ఒక్కటే మనకి సరేము అందుకని అందరూ నేను చెప్పిన పరిహారాలు చేసి అభివృద్ధిలోకి వచ్చి ఈ సంవత్సరం కొత్త సంవత్సరాన్ని ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు నమస్కారం